టిడిపి ఎమ్మెల్యే బుడ్డ రాజశేఖర రెడ్డి తన అనుచరులతో వచ్చి దౌర్జన్యం చేశారు లో తీసుకువెళ్లి గెస్ట్ హౌస్ లో బంధించి దాడి చేసి వాకీ టాకీలు మొబైల్స్ తీసుకున్నారు ఈ ఘటనను మా అటవీ శాఖ మంత్రి పవన్ కళ్యాణ్ దృష్టికి తీసుకువెళ్తామని వెల్లడించారు శ్రీశైలం ఎమ్మెల్యే గారు రెడ్డి గారు వారి అనుచరులతో వచ్చి బండిని ఆపి మా డ్రైవర్ని ఇల్లలో ఉన్న డ్రైవర్ని కొట్టి మీరు ఫారెస్ట్ అధికారులు మేము చెప్పినట్టు చేయడం లేదు అని చెప్పి మా ఆ వెహికల్ని వాళ్ళు పరచుకొని ప్రయాణ ఎమ్మెల్యే గారే వెహికల్ నడుపుతూ మా వారిని కిడ్నాప్ చేసి మొత్తాన్ని వెండిలో ఎక్కించుకొని వాళ్ళ అనుచరులతో సుమారు ముప్పై మంది అనుచరులతో కలిసి శ్రీశైలం మొత్తం తిప్పుతూ కొట్టుకుంటూ రాత్రంతా సుమారు రెండు గంటల వరకు కొట్టి మళ్ళీ గెస్ట్ హౌస్లో వారిని బంధించి వారి అనుచరులతో ఎమ్మెల్యే గారి సమక్షంలో కొట్టమని చెప్పి ప్రోత్సహించి నానా దుర్భాషలాడి భయం చేసి వాళ్ళ దగ్గర ఉన్న వాకి టాగులు గవర్నమెంటు ఎక్విప్మెంట్స్ సెల్ ఫోన్లు పర్సులు మొత్తం లాక్కొని వాళ్ళని సుమారు రెండు గంటల ప్రాంతంలో మళ్ళీ తీసుకొచ్చారు అదే ప్రదేశాలకు వదిలినట్టు మా వారు చెప్పినారు ఈ విధంగా అటవీ ఉద్యోగులు ఇంజనీర్లో ఉండగా ఒక గవర్నర్ సభ్యులైన శాసనసభ్యులైన వారు ఇలా ప్రవర్తించడానికి తీవ్రంగా బ్రిటిష్ శాఖ ఏపీజేఎఫ్ఓ తరఫున తీవ్రంగా ఖండిస్తూ మరియు శ్రీయుత పవన్ కళ్యాణ్ గారు మా టీవీ మినిస్టర్ గారికి ఈ సమాచారాన్ని తీసుకెళ్లి వారిని ఎంబటి ప్రభుత్వం తరఫున చర్యలు తీసుకోవాలని మరియు విధి నిర్వహణ ఉన్న వాళ్ళందరూ ఎస్సీ ఎస్టీ మైనారిటీ వాళ్ళు కాబట్టి వారి మీద ఎంబట ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెట్టి ప్రభుత్వ పరంగా చర్యలు తీసుకోవాలని ఏపీజేఎఫ్ఓ తర ఏపీజేఎఫ్ఏ మార్కపు తరఫున తీవ్రంగా పరిగణిస్తున్నాం హెచ్చరిస్తున్నాం